ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. కార్తీక మాసం పవిత్రత గురించి, ఉసిరి చెట్టు ప్రాధాన్యత గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఉసిరి చెట్టుని ధాత్రీ వృక్షం అంటారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపముగా పురాణాలు పేర్కొంటున్నాయి. అందున కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మహత్యం అంతా ఇంతా కాదు. ఉసిరి చెట్టు శ్రీ మహావిష్ణువుకి ప్రతిరూపంగా మారుతుంది. సకల దేవతా నిలయంగా నిలుస్తుంది. ఉసిరి చెట్టుకు చేసే పూజలు, ప్రదక్షిణలు, దీపారాధన వంటి కార్యక్రమాలతో సకల దేవతలు ప్రీతి చెందుతారు. ఉసిరి చెట్టు క్రింద కార్తీక పురాణం చదవడం, చెప్పడం, రకరకాల దేవతా స్తోత్ర పారాయణలు గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్షీరాబ్ది ద్వాదశి పేరుతో ఉసిరి చెట్టుకి తులసి మొక్కకి కళ్యాణం చేస్తారు. అన్ని చోట్ల ప్రతి గృహంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే క్షీరాబ్ది ద్వాదశి రోజున చేసే ఉసిరి చెట్టు తులసి మొక్క పూజ విషయంలో అందరూ చేస్తున్న అపచారం గురించి ఒక అవగాహన కల్పించేందుకు ఈ ప్రత్యేక వీడియోను అందించడం జరిగింది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద పూజ, కార్తీక పురాణ శ్రవణం, భోజనం చేయడం వంటి అనేక కార్యక్రమాలు చెప్పబడ్డాయి. తులసి మొక్కను ఉసిరి చెట్టును కలిపి పూజ చేసే ఆచారం కూడా ఉంది. క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం రోజు అందరూ ఉసిరి చెట్టుకి తులసి మొక్కకి ఏకకాలంలో పూజలు చేస్తారు. కొన్ని చోట్ల కళ్యాణోత్సవం కూడా జరిపిస్తారు. అయితే అందరిళ్లల్లో తులసి మొక్క ఉంటుంది కానీ ఉసిరి చెట్టు ఉండదు. అందుకని ఉసిరి కొమ్మను తెచ్చి తులసి మొక్క పక్కన పెట్టుకుని పూజన చేయడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. చాలా కాలంగా, చాలా సంవత్సరాలుగా ఇలాగే చాలా చోట్ల పాటిస్తున్నారు. అయితే ఈ విషయంలో అలా చెయ్యకూడదని చాలా మంది పండితులు పేర్కొంటున్నారు. కొంతమంది ఉసిరి చెట్టుకు ప్రత్యామ్నాయంగా కొమ్మనుకు కొమ్మకు పూజ చేయవచ్చని చెబుతూ వారు అటువంటి పూజలను ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు పండితుల మధ్యే భిన్నాభిప్రాయాలు రావడం, ప్రజలు దీన్ని ఒక ఆచారంగా భావించి చేస్తూ ఉండడం జరుగుతోంది. అయితే ఒక అవగాహన అనేటువంటిది అందరికీ రావడం అవసరం. చెయ్యవచ్చా చెయ్యకూడదా, భిన్నాభిప్రాయాలు ఎప్పుడూ ఉంటాయి. అందువల్ల మనం ముందు కాస్త విజ్ఞానంతో ఆలోచించి విషయం తెలుసుకున్న తర్వాత చెయ్యొచ్చా చెయ్యకూడదా అన్నది మనకు ఆ అవగాహన అవుతుంది. అప్పుడు ఇంకా ఎంత బాగా చేసుకుంటే ఫలితం వచ్చే విధంగా చేయొచ్చు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. ముందుగా పురాణాల్లో ఏం చెప్పబడుతోందో చూద్దాం. స్కాంద పురాణం ప్రకారం కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఆకులు కాని కొమ్మలు కాని కోయకూడదు, నరకకూడదు. ఈ విషయంలో అందరం ఒక అవగాహన పెంచుకోవాలి. అందుకు కొన్ని విషయాలు మనం ముందు పరిశీలిద్దాం. ఉసిరి చెట్టుకి తులసి మొక్కకి పూజ చెయ్యాలని కార్తీక పురాణం చెబుతోంది. చెట్టు అంటే భూమిలోకి వేళ్లతో పాతుకుని ఉండాలి. ఉసిరి కొమ్మకు పూజ చేయమని చెప్పలేదు, ఉసిరి చెట్టుకు అని చెప్పారు. ధాత్రి వృక్ష పూజ అంటారు. అందువల్ల చెట్టు అంటే మరి భూమిలోకి వేళ్లతో పాటుకుని ఉండాలి కాబట్టి, ప్రాణంతో ఉండాలి కాబట్టి, చెట్టుకి ఉన్న మొక్కను నరికిన తర్వాత మొక్కలో ఎలాంటి చైతన్యం ఉండదు, అది నిర్జీవమే అయిపోతుంది. ఇంకా అటువంటి మొక్కను తెచ్చి మనం తులసి మొక్క పక్కన పెట్టి విష్ణు స్వరూపంగా భావించి పూజ చేయడం అంటే ఎలా అవుతుంది? ఏదో మన సంతృప్తి కోసం చేసినట్టు అవుతుంది తప్ప నిజంగా పురాణంలో పేర్కొన్న విధంగా తులసి మొక్కకి ఉసిరి చెట్టుకి పూజ చేసినట్టు అవ్వదు కదా అనేటువంటి విషయాన్ని ముందు ఒకసారి ఆలోచన ఆలోచన చేసుకుని అవగాహన పెంచుకోండి. చాలా విషయాల్లో ప్రత్యామ్నాయ మార్గాలు ఉంటాయి, అది దొరకనప్పుడు ఏం చెయ్యాలి అనేటువంటిది. ఇప్పుడు ఉసిరి చెట్టుకు పూజ చేయాలి. మన ఇంట్లో సాయంత్రం పూట పూజ చేసుకోవాలనుకుంటున్నాం, ఇంట్లో ఉసిరి చెట్టు లేదు, ఏమి చెయ్యాలి? దానికి ప్రత్యామ్నాయంగా కొందరు సూచించినటువంటిది మొక్క తెచ్చుకుని పూజ చేస్తే సరిపోతుంది అని అదే పాటిస్తూ వస్తున్నాం. కానీ ప్రత్యామ్నాయంగా మొక్కను పెట్టి చెయ్యమని సూచించబడలేదు. ఇది ఒకటి గమనించవలసినటువంటి విషయం. ఎందుకు సూచించలేదు అంటే ఉసిరి చెట్టు సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపము అని చెప్పబడుతోంది. అందున కార్తీక మాసంలో స్వయముగా శ్రీ మహావిష్ణువే ఉసిరి చెట్టును ఆశ్రయించి ఉసిరి చెట్టు రూపంలో ఉంటాడు అని. మరి అటువంటి విష్ణుమూర్తి యొక్క స్వరూపమే శరీర భాగముల కిందే లెక్క ఉసిరి చెట్టు మొత్తం. అందువల్ల కొమ్మలు నరికితే ఆయన చేతులు నరికినట్టే అవుతుంది. ఆకులు కూడా తుంచవద్దని చెప్పిన చెప్పినప్పుడు కొమ్మలు ఎలా నరుకుతాం? అది విషయాన్ని ఆలోచించాలి. కాబట్టి దానికి చాలా పాపముగా కూడా చెప్పబడింది. కొన్ని నరక బాధలు అనుభవించవలసి వస్తుంది, శ్రీ మహావిష్ణువు పట్ల అపరాధం చేసినట్టు అవుతుంది అని చెప్తున్నారు. అయ్యో మరి క్షీరాబ్ది ద్వాదశి నాడు ఇంట్లో తులసి మొక్కకి ఉసిరి మొక్కకి పూజ చెయ్యాలి కదండి, ఎలాగండి అంటే దానికి ప్రత్యామ్నాయం ఏమి చూపించారు అంటే, అసలు చెప్పబడినటువంటిది ఏమిటి అంటే మనము ఉసిరి చెట్టు ఉన్న చోటు దగ్గరికి వెళ్ళాలి. తులసి మొక్కని మనం తీసుకువెళ్ళడం కుదురుతుంది, చిన్న చిన్న కుండీల్లో వాటిల్లో దొరుకుతాయి కాబట్టి ఈ తులసి మొక్కని తీసుకెళ్లి ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ ఉసిరి చెట్టు మొదట్లో చక్కగా ఆవు పేడతో అలికి ముగ్గులు అవి పెట్టి శంకు చక్రం అది ముగ్గులు వేసుకుని చక్కగా అక్కడ తులసీదేవిని పెట్టి పెళ్లి కుమార్తె కింద ఆవిడ్ని పెట్టి చక్కగా వీలైతే చక్కగా ఒక చీర లాంటిది కూడా కడతారు. పోనీ మామూలుగా పువ్వు పువ్వులు అవి పెట్టి దీపారాధన అది చేసి చక్కగా ప్రదక్షిణలు అవి చేసి నైవేద్యాలు అవి పెట్టుకుని శక్తి కొద్దీ అక్కడ ఎలా చేయాలో అలా పూజ చేసి ఇంటికి రావాలి. అప్పుడు చెట్టు ఉన్న చోటకు వెళ్తున్నాం మనం. తులసి మొక్కని ప్రాణముతో ఉన్న మొక్కని తీసుకెళ్తున్నాం కదా, కుండీలో పెరుగుతుంది కదా అది. కానీ ఉసిరి మొక్కని అలా తీసుకెళ్ళలేం కదా, కాబట్టి ఉసిరి మొక్క ఉసిరి చెట్టుని అలా తీసుకెళ్ళలేం కదా, కాబట్టి అది ఉన్న చోటుకే మనం వెళ్ళాలి. ఇది గమనించవలసినటువంటి విషయం ఫస్ట్. అయ్యో అది ఉన్న చోటుకి మేము వెళ్ళలేమండి, వయసులో పెద్దవాళ్ళం, లేకపోతే ఎక్కడో దూరంగా ఉంది, అక్కడి నుంచి వెళ్ళలేము, క్షీరాబ్ది ద్వాదశి ఇంట్లోనే చేసుకోవాలనుకుంటున్నాం కదా అని ఎప్పటి నుంచో చేసుకుంటున్నాము అంటే చేసుకోండి. దానికి రెండు ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. ఒకటి, చక్కగా శ్రీకృష్ణుడి ఫోటో పెట్టుకోండి, విష్ణుమూర్తి ఫోటో పెట్టుకోండి. శ్రీకృష్ణుడి ఫోటో అయితే విష్ణుమూర్తి ఫోటో పెట్టుకోండి, విష్ణు స్వరూపముగా ఫోటో పెట్టుకోండి. తులసి మీ ఇంట్లో ఉండనే ఉంది, చక్కగా పూజ చేసుకోండి, హాయిగా నిరభ్యంతరంగా పూజ చేసుకోండి. ఉదయకాలం లోపులో ఆ రోజు క్షీరాబ్ది దోశ ద్వాదశి నాడు సాయంత్రం లోపులో ఉసిరి చెట్టు ఉన్న చోటుకి వెళ్ళి కాస్త ప్రదక్షిణ అది చేస్తే కాస్త పసుపు కుంకుమ అది పూజ చేసుకుని కాస్త నీళ్ళు అవి పోసి దీపారాధన దీపారాధన చేసేసి పగటిపూట అక్కడికి వెళ్ళి అలా చేసుకుని అక్కడ నమస్కారం చేసుకుని ఈరోజు మా ఇంట్లో క్షీరాబ్ది ద్వాదశి చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ధాత్రి స్వరూపంగా నిన్ను అక్కడికి తీసుకువెళ్ళడం అనేటువంటిది కుదరని పని కాబట్టి నీ యొక్క ప్రతిమను పెట్టుకుని మేము పూజ చేస్తున్నామని ఒక మాట చెప్పుకొని వచ్చి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇది ఒక ప్రత్యామ్నాయం. మరొక ప్రత్యామ్నాయం ఉంది. ఏమిటి అంటే ఇప్పుడు అన్ని నర్సరీలో అనేక రకాల మొక్కలు దొరుకుతున్నాయి, పూల కుండీల్లో చిన్న చిన్న మొక్కలు. అవి ప్రాణం ఉన్నటువంటివి, మట్టిలోనే ఉంటాయి. చిన్న మొక్క అయినప్పటికీ ప్రాణం ఉంటే చాలు మనకి. అందువల్ల అలాంటి కొమ్మను నరికి పొద్దున్న ఎప్పుడో కొమ్మను నరికి తెచ్చుకుని దానికి దానికి పూజ చేయడం కంటే కుండీలో ఉన్నటువంటి చిన్న తో ఉసిరి మొక్కను తెచ్చుకుని తులసి మొక్క పక్కన పెట్టుకుని పూజ చేయడం చాలా ఉత్తమం. పూ తులసి ఉసిరి చెట్టుకు పూజ చేసినట్టే అవుతుంది. ఆ చక్కగా ఆ కుండీ నర్సరీ దగ్గరకు వెళ్ళి ఆ పూజ సంబంధమైనటువంటి సమయంలో తెచ్చుకుని చక్కగా పూజ చేయండి. ఈ కార్తీక మాసం అంతా ఉంచుకోండి. తర్వాత కుదిరితే అక్కడ ఏమైనా పెంచే వీలు ఏర్పాటు చేయండి, లేదా ఎవరికైనా ఇచ్చేయండి, ఏ దేవాలయంలో అయినా పెట్టేయండి. అది అలా పెరుగుతూ ఉంటుంది, అక్కడ అందరికీ ఉపయోగపడుతుంది. ఈ మధ్యకాలంలో ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క మొక్కను కూడా పెంచుతున్నారు.
ఉసిరి చెట్టుని ఆ వీధిలో వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి పూజలు చేసుకుంటున్నారు. ఈ విధంగా మొ తులసి ఉసిరి చెట్టు యొక్క కొమ్మలు నరికితే విష్ణువుకి అపాయం తలపెట్టినట్టు అవుతుంది. ఆయన యొక్క శరీర భాగాలను ఖండించినటువంటి పాపం వస్తుంది అనేటువంటి విషయం చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఒక అవగాహన కోసం parasa Tv ద్వారా మీకు ఒక ఆలోచన కల్పించడం కోసం విషయాన్ని వివరించడం జరిగింది. మరి మీకు నచ్చినట్టుగా మాకు ఆచారం అండి, సాంప్రదాయం అండి, ఆనవాయితీ అండి, ఎప్పటి నుంచో అదే చేస్తున్నాం అంటే అలాగే చేసుకోండి, తప్పేమీ లేదు. ఇందులో ఇలా చెయ్యకూడదు అని ఏమీ ఉండదు. కానీ మనం కూడా విజ్ఞతతో ఆలోచిస్తే ఉసిరి చెట్టుకి తులసి మొక్కకి కలిపి పూజ చెయ్యాలి అనేటువంటి ఒక్క పాయింట్ని మీరు బాగా గమనించినట్లయితే మొక్కకు పూజ చేయడం ఉండదు. అలాగే కత్తి పెట్టి టకా టకా నరుకుతాడు, ఒక్కొక్కళ్ళని పంపిస్తారు పాపం, అతనికి తెలియదు, అవగాహన ఉండదు. ఇంట్లో వాళ్ళు చెప్పారు, లేకపోతే పొలంలో పనిచేసే అతను ఎవరికో చెప్తారు, టపా టపా ఐదారు మొక్క ఐదారు కొమ్మలు నరికేసి తెచ్చి తెచ్చేస్తాడు. అది చాలా పాపం. అందువల్ల అందులో ద్వాదశి రోజు అస్సలు నరకకూడదు, ముట్టుకోకూడదు, ఆకులు కొయ్యకూడదు. క్షీరాబ్ది ద్వాదశి అంటే ఏ ఏ ద్వాదశి తిథి నాడు ఉసిరి మొక్కను అసలు విష్ణు స్వరూపమైనటువంటి మొక్కను ద్వాదశి విష్ణు తిథి. అందువల్ల అసలు ద్వాదశి నాడు కొమ్మని నరకడం అనే ముందు రోజు ఏకాదశి అప్పుడు అసలు చేయకూడదు. అలా చూసినా సరే అది చాలా పొరపాటు అవుతోంది అనేటువంటి విషయాన్ని గమనించి తర్వాత మీ నిర్ణయం ప్రకారం మీరు చేయండి. సమాజం అనేక రకాల అభిప్రాయాలతో ఉంటుంది. మీ గురువులు ఎలా చెప్తే అలా చేయండి, మీ పండితులు ఎలా చెప్తే మీకు తెలిసినటువంటి గురువులు మీ పురోహితులు వాళ్ళు ఉంటారు. ఇలా చెయ్యొచ్చు తప్పులేదంటే చెయ్యండి, బాధ్యత ఇంకా వాళ్ళ మాట మీద నమ్మకం మీకుంటే వాళ్ళ ప్రకారం వెళ్ళండి, తప్పులేదు. కానీ ఒక అవగాహన కోసమే ఈ వీడియో అని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతోంది. కాబట్టి మీ అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పొందుతారు అని కోరుకుంటున్నాం అన్నమాట అండి. చక్కగా కుండీల్లో పెరిగే చిన్న మొక్కను తెచ్చుకోండి, లేదా విష్ణు ఫోటోని పెట్టండి, చక్కగా ఆనందంగా పూజ చేసుకోండి అని తెలియజేస్తూ మరొక మంచి వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాం. కార్తీక పురాణాన్ని కూడా వినమని మరి మరి కోరుతూ parasa Tv ప్రోత్సహించండి.